Hello friends, welcome back to our channel. బోధి వృక్షం నీడలో జ్ఞానోదయమయ్యాక బుద్ధుడు ఏడు రోజుల పాటు ఏకాంతంగా మోక్షానందాన్ని అనుభవించాడు. తర్వాత తన ఆధ్యాత్మిక సందేశాన్ని విశ్వవ్యాప్తం చేస్తూ ఐదు రకాల ధ్యానాలను బోధించాడు. మొదటిది ప్రేమ ధ్యానం. ఇందులో సకల జీవుల యోగక్షేమాలను మనసారా కాంక్షించాలి, శత్రువులు కూడా సుఖంగా ఉండాలని ఆశించాలి. రెండోది కరుణ ధ్యానం. దుఃఖంలో ఉన్నవారిని తలుచుకుని మృదువుగా చల్లగా ఉండాలి, వారిపై సానుభూతి చూపాలి. పూర్తిగా తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక మూడోదైన సంతోష ధ్యానంలో ఇతరుల సంక్షేమం, సౌభాగ్యం మనదిగా భావించాలి. నాలుగోది మాలిన్య ధాన్యం. ఈ ధ్యానావ్యవస్థలో అవినీతి, అక్రమం, అన్యాయం లాంటి మాలిన్యాలతో దుష్ఫలితాలు కలుగుతాయి కనుక వాటిని రూపుమాపేందుకు సంకల్పించుకోవాలి. ఐదోది శాంతి ధ్యానం. ఇందులో రాగద్వేషాలు, అరిషడ్వర్గాలకు అతీతంగా జీవించాలని దీక్ష బూనాలి. ఈ ఐదు ధ్యానాలతో పరిపూర్ణ ఆధ్యాత్మికత సంతరించుకుంటుంది అన్నాడు బుద్ధుడు. ఎలా చేయాలంటే ముందుగా సుఖాసనంలో కూర్చోవాలి. కాళ్ళు మడిచి చేతులని కాళ్లపై పెట్టాలి. వీలైతే బొటన వేలు, చూపుడు వేలుని కలిపి పెట్టండి. ఇప్పుడు కళ్ళు మూసి శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాస పీల్చడం, వదలడం గమనించండి. వీటినే ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటారు. ఇలా గమనిస్తుండడం చాలా ముఖ్యం. చాలా మంది ఓంకారం జపిస్తూ ఉంటారు. అయితే కొంతమంది అన్ని సందర్భాల్లోనూ ఓంకారాన్ని ఉచ్చరించడం తప్పుగా అనుకుంటారు. కాబట్టి ఈ సమయంలో ఏం ఆలోచించకుండా శ్వాస ప్రక్రియలను గమనిస్తే చాలు. ఎలాంటి ఆలోచనలు చేయొద్దు. వచ్చినా వాటిని కట్ చేయాలి. కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. ఇలా చేయడం వల్ల మెల్లిగా ధ్యానాస్థితిలోకి వెళ్ళిపోతారు. ఇలా మీకు ఎంతవరకు చేయాలని అనిపిస్తే అంతవరకు చేయొచ్చు. ధ్యానం ప్రారంభించిన మొదట్లో పది నుంచి పదిహేను నిమిషాలు చేయొచ్చు. దీనివల్ల కలిగే లాభాలను బట్టి మీరే సమయాన్ని పెంచుకోవచ్చు. సాధారణంగా సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో ధ్యానం చేయడం మంచిది. దీంతో పాటు మీకు ఎప్పుడు మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా ఉంటారో ఆ సమయంలో చేయడం మంచిది. ముఖ్యంగా ప్రశాంతమైన వాతావరణంలో చేయాలి. తినకముందు కూడా ధ్యానం చేయకూడదు. దీనివల్ల ఆకలి మీదే దృష్టంతా ఉంటుంది కాబట్టి ఖాళీ కడుపుతో కూడా చేయకూడదు. అదేవిధంగా సాధారణంగా తిన్నాక వెంటనే ధ్యానం చేస్తే నిద్ర వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తిన్నాక కనీసం అరగంట నుంచి గంట సమయం తీసుకోవాలి. ధ్యానం తర్వాత వెంటనే కళ్ళు తెరవకుండా మెల్లిగా కళ్ళు తెరవాలి. ధ్యానం వల్ల చాలా సమస్యలు దూరం అవుతాయి. ముఖ్యంగా ఒత్తిడి, ఆందోళన, మానసిక సమస్యలు ఉండవు. హ్యాపీగా అనిపిస్తుంది. దీనివల్ల బీపీ, షుగర్, గుండె సమస్యలు కూడా చాలా వరకు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు.